ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము 4వ అధ్యాయము 4వ భాగం మనం తెలుసుకుంటాము. ఈ 4వ భాగంలో వ్యాస మహర్షి వనాలకు వెళ్ళడము, నారదుని కలుసుకోవడము, భగవంతుడైన విష్ణువుకు బ్రహ్మకు జరిగిన ప్రాచీన సంవాదమును వర్ణిస్తూ వ్యాసునకు నారదుడు దేవిని ఉపాసించమని చెప్పటము మనం తెలుసుకుంటాము. ఋషులు ఇలా అడుగుతున్నారు, మహానుభావుడైన సూత మహర్షి, వ్యాసునకు ఏ భార్య యందు శుకదేవుడు ప్రకటితమయ్యాడు? ఆయన జన్మ ఎలాంటిది? సంహితలను చక్కగా అధ్యయనం చేయటానికి ఆయన ఏ ఏ గుణాలు కలిగి ఉన్నాడు? మహామతి, శుకదేవుడు అయోనిజుడని అరణి నుండి ప్రకటితుడయ్యాడని మీరు చెప్పారు. ఈ మాటలతో మాకు మహా ఆశ్చర్యం కలుగుతున్నది. దయచేసి దీన్ని స్పష్టంగా వివరించండి అని అడుగుతారు. అప్పుడు సూతుడు ఇలా చెప్తున్నాడు, ఇది ప్రాచీన కాలం నాటి విషయము. సత్యవతి నందుడైన వ్యాసుడు సరస్వతి నదీ తీరంలో విరాజమానుడై ఉన్నాడు. ఆయన ఆశ్రమంలో రెండు పిచ్చుకలు నివసిస్తున్నాయి. వాటిని చూసి ఆయన ఆశ్చర్యపడ్డాడు. పక్షులను గూటిలో ఉండడం చూశాడు. ఒక చక్కటి పిచ్చుక పిల్ల అప్పుడప్పుడే గ్రుడ్డు నుండి బయటకొచ్చింది. దాని అంగాలన్నీ కూడా ఎంతో అందంగా కనిపిస్తున్నాయి. రెక్కలు ఈకలు లేవు. ఈ రెండు పక్షులు కూడా ఆ శిశువుకు ఆహారం ఇవ్వటానికి అమిత ప్రయత్నాలు చేస్తున్నాయి. మాటిమాటికి గింజలను తెచ్చి ఆ పక్షి పిల్ల నోటికి అందిస్తున్నాయి. అదే వాళ్ళ కర్తవ్యంగా ఉన్నది. ఆనంద పరవశులై దాని అంగాలను తమ అంగాలతోటి రాస్తున్నాయి. ప్రేమతో ముద్దులాడుతున్నాయి. ఆ పక్షులకు తమ పిల్లలయందు అత్యంత ప్రేమను వ్యాసుడు గమనించాడు. పక్షుల పుత్రస్నేహమే ఇంత గొప్పగా ఉన్నది. ఇక మనుష్యులకు తమ సంతానమందు ప్రేమ ఉంటుంది అంటే విచిత్రమేమిటి? వృద్ధాప్యంలో పుత్రులు తమకు సేవ చేస్తారని తల్లిదండ్రులు తలుస్తారు కదా అనుకున్నాడు. సత్యవతి నందుడైన వ్యాసుడు ఇట్లా వివిధములైన ఆలోచనలతో సతమతమవుతూ ఉదాసీనుడయ్యాడు. మనస్సులో బాగా ఆలోచించుకొని మందరాచల పర్వతం మీదకి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. నా మనోరథాన్ని సిద్ధింపచేసే వరము ఎవరిస్తారు? ఎవరిని నేను ఉపాసించాలి? విష్ణువు, శంకరుడు, ఇంద్రుడు, బ్రహ్మ, సూర్యుడు, గణేశుడు, స్వామి, కార్తికేయుడు, అగ్ని, వరుణుడు వీళ్లల్లో నేనెవరిని ఉపాసించాలి అని ఆలోచించసాగాడు. ఇట్లా ఆలోచిస్తూ ఉండగా స్వేచ్ఛావిహారి మునిశ్రేష్ఠుడు అయిన నారదుడు వీణాపాణి అయి అక్కడికొచ్చాడు. మునిని చూసి వ్యాసునికి అపారమైన ఆనందం కలిగింది. ఆయనకు అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి సముచితమైన ఏర్పాటు చేశాడు.
కుశల ప్రశ్నలు అడిగాడు. తర్వాత నారదుడు, ద్వైపాయన, నీవెందుకు చింతాక్రాంతుడైనట్టుగా అనిపిస్తున్నావు? నీ వ్యాకులతకు కారణం చెప్పు అని అడుగుతాడు. వ్యాసుడు ఇలా చెప్తున్నాడు, పుత్రహీనులకు సద్గతులు లేవని విని ఉన్నాము. మానసిక సుఖము కూడా అతనికి సులభంగా లభించదు. అందువల్ల నేను బాధపడుచున్నాను. ఈ చింత నన్ను పదే పదే వ్యాకులతకు గురి చేస్తున్నది. నా కోరికను తీర్చటానికి నేను ఏ దేవతను ఆరాధించాలి అని ఆలోచనలో మునకలు వేస్తున్నాను. ఈ పరిస్థితుల్లో నిన్నే ఆశ్రయిస్తున్నాను. మహర్షి, మీరు సమస్తము తెలుసుకున్నవాళ్ళు, కృపాసముద్రులు. నేను ఏ దేవతను శరణు పొందాలో, ఎవరు పుత్రులను ఇస్తారో దయచేసి శీఘ్రంగా చెప్పండి అని అడుగుతాడు. సూతుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఇట్లా వ్యాసుడు అడగగానే నారద మునీంద్రుడు ఎంతో ప్రేమతోటి ఇట్లు చెప్పటం మొదలెట్టాడు. నారదుడు చెప్తున్నాడు, మహానుభావ వ్యాస మహర్షి, ఈ విషయంలో మీరు ప్రశ్నించినట్లే నా తండ్రి భగవానుడైన శ్రీహరిని కూడా అడిగాడు. దేవాది దేవుడు, భగవంతుడు, జగత్తుకు స్వామి అయిన ఆ శ్రీ మహావిష్ణువు సేవలో లక్ష్మీదేవి నిమగ్నురాలై ఉన్నది. దివ్య కౌస్తుభమణి ఆ ప్రభువు శోభను ఇనుమడింపజేస్తున్నది. శంఖమును, చక్రమును, గదను ధరించి ఉన్నాడు. పీతాంబరము శోభలొలుకుతున్నది. ఆ ప్రభువు నాలుగు భుజములతో విరాజిల్లుతూ ఉన్నాడు. వక్షస్థలమున శ్రీవత్స చిహ్నము వెలుగొందుతూ ఉన్నది. ఆ స్వామి చరాచర జగత్తుకు ఆశ్రయదాత, జగద్గురువు, దేవతలకు కూడా దేవుడు. ఆ జగత్ప్రభువు శ్రీహరి గొప్ప తపస్సు చేస్తున్నాడు. ఆయన సమాధి స్థితుడై ఉన్నాడు. అది చూసిన నా తండ్రి అయిన బ్రహ్మకు ఎంతో ఆశ్చర్యం కలిగింది. అందువల్ల తాను ఆ ప్రభువు నుండి దీన్ని తెలుసుకోవాలి అనే కోరికను వెలిబుచ్చాడు. బ్రహ్మ అడుగుతున్నాడు, ప్రభు, మీరు దేవతలకు అధ్యక్షులు, జగత్తుకు స్వామి, భూత భవిష్యత్ వర్తమానాలను సమస్త జీవులను శాసించేవారు. భగవాన్, మీరెందుకు తపస్సు చేస్తున్నారు? ఏ దేవుని ఆరాధించుటయందు ధ్యానమగ్నులై ఉన్నారు? మీరు దేవేశ్వరులైన సకల సృష్టిని శాసించువారే కూడా సమాధి ఎందున్నారు. దీనిని చూసి నాకు మహా ఆశ్చర్యం కలుగుతున్నది. ప్రభు, మీ నాభికమలము నుండే నేను జన్మించాను. సమస్త విశ్వమునకు సృష్టికర్తనైనాను. అట్లాంటప్పుడు మీ వంటి సర్వసమర్థ పురుషుని మించిన విశిష్ట దైవము ఎవరున్నారు? దయతో దీనిని నాకు చెప్పండి. జగత్ప్రభు, సమస్తమునకు కారణస్వరూపుడవు, ఆదిపురుషుడవు, పరమాత్ముడవు నీవేనని నాకు తెలుసు. మీలోనే సకల శక్తులు ఉన్నాయి. సృష్టి స్థితి సంహారాలను, సకల కార్యాలను నిర్వహించేవారు మీరే.
మహానుభావ, మీ ఇచ్చ వలననే నేను ఈ జగత్తును సృజనము చేస్తున్నాను. భగవంతుడగు శంకరుడు మీ ఆజ్ఞను పొందే సమయానుకూలముగా సదా సంహార లీలయందు పాల్గొంటున్నాడు. భగవాన్, సూర్యుడు ఆకాశమున పరిభ్రమించుట, సౌఖ్యావహముగా పవనుడు గాలివీచుట, అగ్ని దహించుట, మేఘము వర్షించుట మొదలైన సమస్త కార్యములు మీ ఆజ్ఞ మీదనే ఆధారపడి ఉన్నాయి. మీరే దేవతను ధ్యానం చేస్తున్నారా అని నాకు ఎంతో కుతూహలంగా ఉన్నది. లోకములందు మిమ్మల్ని మించిన ఏ దైవమును నేను చూడలేదు. కాబట్టి సువ్రత, దాసుడనైన నాకు ఈ రహస్యాన్ని చెప్పండి, దయచూపండి. శ్రేష్ఠ పురుషులు ఏ విషయమును కూడా దాచరని కదా స్మృతులు చెప్తున్నాయి. వినయపూరితమైన బ్రహ్మ మాటలు విని శ్రీహరి భగవానుడు ఇట్లా చెప్తున్నాడు. బ్రహ్మదేవ, సావధానుడవై విను. నేను నా మనస్సులోని విషయాలు చెప్తున్నాను. దేవతలు, దానవులు, మానవులు వీరందరినీ నీవు సృష్టి చేస్తావు. నేను పాలిస్తాను. శంకరుడు సంహరిస్తాడు అని జనులందరికీ తెలుసు. సృష్టి పాలన సంహార కార్యాలు మనకు లభించాయి. ఈ యోగ్యత కూడా మనం పొందాము. దీనికంతటినీ అధిష్టాత్రి శక్తిదేవేయని వేదపారంగతులకు పురుషులు తమ యుక్తి చేత సిద్ధింపజేశారు. ప్రపంచమును సృష్టించుటకు నీలో రాజనీతి శక్తి నెలవయింది. నాకు సత్వగుణము ప్రాప్తించింది. రుద్రునకు తామస శక్తి లభ్యమైంది. ఆ శక్తి లోపించినట్టయితే నీవి సృష్టిని సృష్టించలేవు. నేను పాలించుటయందు సఫలం కాలేను. రుద్రునకు సంహార కార్యము సంభవమవదు. బ్రహ్మదేవ, మనమందరం కూడా ఆ శక్తి సహాయంతోనే మన కార్యాలయందు ఎప్పుడూ సఫలమవుతున్నాము. ప్రత్యక్ష పరోక్షములైన రెండు ఉదాహరణలు నీకు చెప్తాను విను. ఆ శక్తికి అధీనుడనై నేను ప్రళయకాలమందు శేషనాగుని శయ్య మీద నిద్రిస్తాను. అవసరమైనప్పుడు మేల్కొంటాను. నేను నిరంతరము తపస్సునందు నిమగ్నుడనై ఉంటాను. ఆ శక్తి మీదే అంతా కూడా ఆధారపడి ఉంటుంది. అప్పుడప్పుడు లక్ష్మితో విహరిస్తుంటాను. అప్పుడప్పుడు దానవులతో యుద్ధం చేస్తాను. సమస్త జగత్తుకు భయాన్ని కొల్పే దైత్యుల వికృతమైన శరీరాలను ఉపశమింపచేయుటే నా ప్రథమ కర్తవ్యము అవుతుంది. ధర్మజ్ఞ, చాలా కాలం క్రిందట విషయాన్ని చెప్తున్నాను. అప్పుడు నీవు కూడా ఉన్నావు. నాలుగు వైపులా జలమే జలము నిండి ఉన్నది. నాకు 5000 సంవత్సరాల వరకు యుద్ధం చేయవలసి వచ్చింది. నా చెవి యొక్క కల్మషము నుండి ఉత్పన్నులైన మధుకైటభులు అనే పేర్లు గల ఇద్దరు దానవులు ఎంతో దుష్టులై ఉన్నారు. వారికి అంతులేని అభిమానమున్నది.
భగవతి అయిన ఆద్యాశక్తి కృపచేతనే నేను వాళ్ళని సంహరించగలిగాను. భాగ్యశాలి, అప్పటి ఆ సంఘటన నీకు తెలియంది కాదు. సర్వశ్రేష్టమైన ఆ శక్తియే నా విజయానికి కారణము. అట్లయినప్పుడు నీవు మాటిమాటికి ఎందుకు అడుగుతావు? నాలుగు వైపులా సర్వత్రా జలమే నిండి ఉన్న ఆ సమయంలో ఆ శక్తి కోరికకు అధీనుడనై నేను పురుష రూపంలో విహరిస్తూ ఉంటాను. ప్రతి యుగమునందు కశ్యప, వరాహ, నృసింహ, వామన రూపాలను నేను ధరిస్తాను. బ్రహ్మదేవ, ప్రాచీన కాలంలో ఒకసారి నా ధనస్సునున్న అల్లెత్రాడు తెగిపోయింది. అది తగిలిన దెబ్బతో నా తల మొండెము నుండి వేరయింది. నీవు నేర్పరివైన శిల్పివి కాబట్టి గుర్రపు తలను నా మొండానికి అమర్చావు. ఇది నీ ఎదుటనే ఘటిల్లింది. అప్పటి నుండి నేను హయగ్రీవుడను అని పిలువబడ్డాను. జగత్తును సృష్టించే విధాత, ఇది నీకు తెలియని విషయం కాదు. నేను అన్ని విధాల శక్తికి అధీనుడనై ఉన్నాను. ఆ భగవతి యగు శక్తినే నేను ఎల్లవేళలా ధ్యానిస్తూ ఉంటాను. బ్రహ్మదేవ, నాకు తెలిసినంతవరకు ఈ భగవతి శక్తిని మించిన వేరొక దేవత ఎవ్వరూ లేరు. నారదుడు చెప్తున్నాడు. ఇట్లాంటి గోప్యమైన విషయాన్ని చెప్పినవాడు భగవంతుడైన విష్ణువే. స్తోత ఎవరు, విన్నవాడు బ్రహ్మయే. మునీంద్ర, అప్పుడు పితామహుడు ఈ విషయాన్నంతటినీ నాకు చెప్పాడు. నీవు కూడా నీ పురుషార్థములను సిద్ధింపజేసుకోవాలి అంటే ఆ భగవతి చరణ కమలములను హృదయమునందు ధారణ చెయ్యి. నీ కోరికలన్నింటినీ భగవతి జగదంబిక తప్పక సఫలం చేస్తుంది. సూతుడు ఇంకా చెప్తున్నాడు. ఈ విధంగా నారదుడు చెప్పగా సత్యవతీనందుడైన వ్యాసుడు భగవతి యొక్క చరణ కమలములను తన హృదయమునందు స్థాపించాడు. వెంటనే తపస్సు చేయటానికి పర్వతం మీదకి వెళ్ళాడు. మొదటి స్కందములోని 4వ అధ్యాయము 4వ భాగము సమాప్తము. 5వ అధ్యాయము 5వ భాగం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.